Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
రామా కోదండ రామా.
రామ
అమ్మా గంగరావే గంగా జాలారి గంగా జాలారి గంగా గంగరావమ్మ గంగా నీలారివమ్మ నీలారివమ్మ.
గంగరావే గంగా జాలారి గంగా జాలారి గంగా గంగరావే గంగా నీలారివమ్మ నిలవేరివమ్మ.
అరడే గంగ నిన్ను ఒలిసేడే గనలెవ్వరమ్మ గనలెవ్వరమ్మ ఘనమైన మడ్డవాడ గంగ సిరికాడా దేవి సిరికాడా.
గంగ నిన్ను కొలదేడే గరణవరమ్మ గరణవరమ్మ ఘనమైన మడ్డవాడ గంగ జలగాడ దేవి జలగాడ.
అరడే నీసుపోయి ఇని బిడ్డ నీలారి గంగా నీలారి గంగా శంకుపోయి ఇని బిడ్డ జలవిరావమ్మ జలవిరావమ్మ.
పోయిన బిడ్డ నీలారి గంగా నీలారివమ్మ శంకు పోయిన బిడ్డ జలవీరవమ్మ బావిరవమ్మ.
ఓహో ఆయన్నా
చెప్పబోయే కథ ఎరుకల నాంచారి ఒగ్గు కథ రెండవ భాగము ప్రారంభము. ప్రధాన కథకులు కర్రె రమేషు, సహాయకులు గుంటి పర్వతాలు, బొప్పనపల్లి రవి, డోలు వాయిద్యం కర్రె వెంకటేషు, సహాయకులు కర్రె బీరేషు, కర్రె అరవిందు. రెండవ భాగము ప్రారంభము. మాది మంచిర్యాల జిల్లా bhimini mandal వీగామ గ్రామం. మొదటి భాగంలో ఎరుకల నాంచారి తల్లిదండ్రులు ఎల్మ కోటయ్య, ఎల్మ నాగమ్మ దంపతులు సంతానం కొరకు పూజలు చేయడం జరిగింది. ఇప్పుడు రెండవ భాగంలో ఎరుకల నాంచారి జన్మించడం జరుగుతుంది. రెండవ భాగం ప్రారంభం.
అరడే రామ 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 చేలో రామ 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 రామ.
రామ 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 రామ. ఓ
అమ్మవారు ఎలనాగా ఆడబాల ఎలనాగా పాడబడ్డ గుల్లల్లా శివ శివ అన్న మాట చిత్తము తప్పుదలేదు. ఆడవిల్ల సంతానం దొరుకుతనేమో పాడబడ్డ గుల్లల్ల దొరకాలి, లేకపోతే పాడబడ్డ గుల్లల్ల నా ప్రాణం వల్ల పోవన్నానే. భార్య భర్తలు లోకాల శంకరుని వేడుకుంటూ ఉంటే భార్య భర్తల కన్నీరు ఏడబోత ఉన్నదమ్మా. అరడే వలపల వైకుంఠమురా దాపల బ్రహ్మాండము,
అలపలా వైకుంఠమురా దాబలా బ్రహ్మండ.
అరడే దాపల బ్రహ్మాండమురా మధ్యలో గౌలేసా. అరర మంచు కొండల్లో ఉన్నాడు ఓం నారాయణమూర్తి లోకాల శంకరుడే. మంచు కొండల్లో ఉన్న దేవదంగమయ్యకు అగు అమ్మవారు ఎలనాగదేవి పూజలు మేళ్ళ వందినాయి. మరి ఎవరి కన్నీరు కావచ్చు, అన్నం ఉన్నవారి కన్నీర, అన్నం లేని వారి కన్నీర, పిల్లలు ఉన్నవారి కన్నీర, పిల్లలు లేని కన్నీర, గొడ్డుదా గోదదా పిట్టదా పిశాచిదా, ఎవరి కన్నీరు నా వద్దకు వచ్చిందా అని ఆ లోకాల శంకరుడు రెండు కళ్ళు మూసిండు, నొష్ట చత్రి కన్ను తెరిసిండు. అగాలోకం జగాలోకం మత్స్య మానవలోకం అతల వితల సుతల అండపిండ బ్రహ్మాండ నాగలోక భువర్లోక కిందేడు లోకాలు మీదేడు లోకాలు కారదూసినాడు. భూలోక నగరం లోపల శివ కలికిపురి పట్టాన్ని పరిపాలించేటోడు ఎలమకోటయ్య. ఎలమకోటయ్య భార్య అమ్మవారు ఎలనాగదేవి. వాళ్ళకు ఏడుగురు కొడుకులున్నారు. ఏడుగురు కొడుకులతోడ ఆడవిల్ల సంతానం కొరకైనా పాడుబడ్డ గుల్లల్ల పూజలు చేస్తున్నాడు. ఎలనాగదేవికి అడవిలో సంతానం ఇస్తున్నాని దేవదంగమయ్య సంకదోల లోపల చెయ్యి పెట్టిండు. సంకదోలలో చెయ్యి పెట్టినప్పుడు దేవదంగమయ్యకు ఎవరి సంతాన బలం కనబడుతూ ఉన్నది. మరి పూర్వకాలం లోపల దేవలోకమేలటోడు దేవేంద్ర మహారాజు. దేవేంద్ర మహారాజు బిడ్డ దేవకన్యనయ్య ఆ భూలోక నగరం అందు అడవి అందాలు చూడడానికి వెళ్ళిపోయింది. అడవి లోపల ఒక కోనేరు గుండం లోపల స్నానం చేస్తున్నాను గుండంలో దునికింది. ఆ గుండంలో దునికినప్పుడు బందికే ఉన్నాడు ఒక మునిరాజు తపస్సు చేస్తున్నాడు. ఈ దేవకన్య గుండంలో దునికినప్పుడు గుండంలో నీళ్లు పోయి ముని మీద పడ్డాయి. ఆ ముని తపస్సు బిందనైపోయినది. ఆ మునిలేసి ఏమన్నాడు, అమ్మా నువ్వు చూడబోతే దేవలోకం నుండి చేరవచ్చినవు దేవకన్యవు, నాది ఒక గొప్ప జాతి, నేను ఒక గొప్ప రాజు బిడ్డనని దేవకన్యనని నీకు గింత అహంకారమా? ఇప్పుడు నా తపస్సు బిందెన చేసినవు, నువ్వు చూడబోతే మరో జన్మ లోపల ఆయన ఇంట్లో పుట్టాలి, ఆయన ఇంట్లో పెరగాలి, ఆయన ఇంట్లో పుట్టి ఆయన ఇంట్లో పెరగాలి. చిన్న కులపోడంటే కాని కులపోని లగ్గం వేసుకొని అష్ట కష్టపడాలి అని సట్టించి శబన శబన పెట్టేనా, చలో చలో సట్టించి శబన శబన పెట్టేనా.
సట్టిచే జబనా జబనా పెట్టేరా, సట్టిచే జబనా జబనా పెట్టేరా.
మరి అలనాడు గట్ల దేవంగ బలం ఏనాడు దేవదంగమయ్య చేతికొచ్చినాది. అటువంటి బలం పట్టుకొని ఇప్పుడే భూలోక నగరం వెళ్ళిపోతానన్నాడు. జంగమ భూలోక నగరము వెళ్ళిపోతా ఉన్నాడా.
వెళ్ళిపోతా ఉన్నాడా?
పాడుబడ్డ గుల్లగాడికి జంగమయ్య వచ్చేనా.
పాడుబడ్డ గుల్లగాడికి జగమయ్య వచ్చాడా?
అరరరరరరే ఇంకా దేవజంగమయ్య లోకాల శంకరుడు బ్రాహ్మణి కాయిక మీన బ్రాహ్మణేశం కట్టుకొని పాడుబడ్డ గుల్లగాడికి చేరవచ్చి గనగన గంటలు ఆ గంటలు కొడుతూ ఉన్నాడు.
అయ్యయ్యో, గనగన గంటలే గంటలు కొడతా ఉన్నాడా?
చేలో జంగమ బొంబొమ్ము శంకులు శంకులు పడుతూ ఉన్నాడు.
బొంబము శంకులే శంకులు పడతా ఉన్నాడా.
నీ పాడుబడ్డ గుల్లల్లా ఉన్న భక్తులు ఎవ్వరమ్మా.
పాడుబడ్డ గొల్లల్లా ఉన్న భక్తులు ఎవరమ్మా.
భవతీ భిక్షాదేవి నారాయణ నారాయణ అంటున్నాడు దేవజంగమయ్య.
గనగన గనగన గంట కొడుతుంటే బాబా జంకు పడుతూ ఉంటారా నాయమ్మ. శివలింగము కాడ కూచుండి పూజలు చేసేవా తల్లి ఎలమనాగమ్మ కళ్ళ దోశ ఉన్నదా. గంటనాదవి ఆ తల్లి గర్భాన పడ్డది, శంకునాదవి ఆ తల్లి శవన పడుతూ ఉన్నది. అమ్మా ఎవరో మోములు జంగాలు ఒక నాటిములు వక్షగల్లు భిక్షగల్లు వరదేశి పరదేశి వకీరు పకీరు జోగి సన్నాసి కావచ్చునా. అచ్చిన వయ్యకు నేను అర్చోడు వెట్టకాడ వరిగిద్దరు వెట్టైన వయ్యకు వార్పణ చేస్తానన్నది. అమ్మవారు గనక చాట లోపల చారడు వరాలు పోసుకున్నది, సామ కూరగడ్డల చాట కొమ్ము లోపల పెట్టుకున్నది. అమ్మవారు నాగమ్మ బ్రాహ్మణ వద్దకు ఎట్ల బోధ ఉన్నదా. అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలా,
అల్లల్లనే రెడీ జమేదారి కోయిల, ఓల్లనే రెడీ జమేదారి కోయిల.
అరే ఆ తల్లి నాగమ్మ జమేదారి కోయిలా, తల్లి బయలు ఎల్లరా జమేదారి కోయిలా,
ఆ తల్లి నాగమ్మ జమేదారి కోయిల, తల్లి బయలు ఎల్లరా జమేదారి కోయిల.
తల్లి గంటల తర్వాత రా జమేదారి కోయిలా, గణవంగ దాట రా జమేదారి కోయిలా.
గంటల దర్వాజ రాజమేదారి కోయిల, గణమంగా దాట రాజమేదారి కోయిల.
అది బ్రాహ్మణయ్య వద్దకే జమేదారి కోయిల, తల్లి రాని వద్ద రా జమేదారి కోయిల.
బ్రాహ్మణయ్య దగ్గర జమేదారి కోయిల, తల్లి చేర వచ్చ జమేదారి కోయిల.
గుడి ముందడ ఉన్నడు మోకాళ్ళు వెనుకకైనా మోచేతులు ముంగడకైనా ఉర్ది ఉర్ది ఒక 90 ఏళ్ళ తా పెద్ద మనిషి రూపంలో కనిపిస్తూ ఉన్నాడా. బ్రాహ్మణి వద్దకు చేరవచ్చి ఆ తల్లి నాగమ్మ ఏమంట ఉన్నది? పడబాటు దంగవయ్యా ధర వల్ల పడ్డరాదా,
ధర్మంలో పడ్డరాదా,
పడబాటు దంగవయ్యా ధర వల్ల పడ్డరాదా,
ధర్మవల్ల పడ్డరాదా,
పేదవారి భిక్షమయ్యా పెరవల్ల గెరగనేమా.
పేదవారి ధర్మమైన పెరగల్లా కెరకనేమో.
తండ్రి ఓ బ్రాహ్మణయ్యా పేదవారి ధర్మ పెరవల్ల గెరగ, ఉన్నవారి ధర ఊళ్ళల్ల గెరగ, నాతి వారి ధర్మ లోకుల గెరగనన్నారయ్యా.
బిడ్డ
పడబడ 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 సంగమో ధర్మం పట్టమన్నది.
అయ్యో బిడ్డ, నువ్వు చూడబోతే అచ్చిరాక ఉంది ధర్మం పట్టుకొని తండ్రివో బ్రాహ్మణ ఏ ధర్మం పట్టుమంటున్నావు గాని బిడ్డ ఈడ ఊరు లేదు పల్లె లేదు, అద్దొన్న పడవి లోపల క్షత్రియ మధ్య మంది పాడుబడ్డ గుళ్ళల్లో పూజలు చేస్తున్నారు. మీది ఏ ఊరు ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది, ఏది దేశమమ్మ మీది ఉన్నదమ్మా?
ఏది దేశమమ్మ మీది ఉన్నదమ్మ, ఏది దేశమమ్మ మీది ఉన్నదమ్మ,
అయ్యో ఏది దేశమమ్మ మీది ఉన్నదమ్మా, ఏది దేశమమ్మ మీది ఉన్నదమ్మా?
ఏది దేశమమ్మ మీది ఉన్నదమ్మ, ఏది దేశమమ్మ మీది ఉన్నదమ్మ.
ఇక ఉత్తరము ఎక్కడా నా బిడ్డ, ఊరు పేరు చెప్పవే నా బిడ్డ.
ఉత్తరము ఎక్కడా నా బిడ్డ, ఊరు పేరు చెప్పవే ఓ బిడ్డ.
అయ్యో ఊరు పేరేమిటి, పల్లె పేరేమిటి, నీ భర్త పేరేమి, నీ పేరు ఏమిటి?
నీ భర్త పేరేమి, నీ పేరు ఏమిటి, నీ భర్త పేరేమి, నీ పేరు ఏమిటి?
నువ్వు కొడుకుల కన్నావా, కోడళ్ళ తెచ్చినవా, బిడ్డల కన్నావా, ఒకరింటికి ఇచ్చినవా?
బిడ్డలగన్నావా ఒకరింటికి ఇచ్చినావా, బిడ్డలగన్నావా ఒకరింటికి ఇచ్చినావా?
గట్లా పేరు చెప్పి ధర్మమే నా బిడ్డ, నాకల్లా పెట్టరాదే ఓ బిడ్డ.
పేరు పెట్టి ధర్మమే నా బిడ్డ, నాకల్లా చెప్పరాదా ఓ బిడ్డ.
అయ్యా ఓ జంగవయ్యా, జంగవయ్య గటవండి మాటలు పలుకుతుంటే అమ్మవారు ఎలమనాగమ్మ ఏమంట ఉన్నది? అమ్మవారుకు అటువంటి జంగవయ్య ప్రకారంగా వలుకుతుంటే చెరువు తడచ్చినట్టు దుఃఖం వస్తా ఉన్నది. అయ్యా ఓ జంగవయ్య, నేను ఏ వంట చెప్పాలి, నాది చూడబోతే శివకలిగిపురి నగరం ఉన్నదయ్యా. శివకలిగిపురి నగరం పాలించే నా భర్త ఎలమ కోటయ్యా, నా పేరు ఎలమ నాగమ్మ ఉన్నది. తండ్రి నా గర్భాన్ని ఏడుగురు కొడుకులు పుట్టిండు, ఏడుగురు కొడుకుల లగ్గం చేసిన కోడళ్ళ తెచ్చిన గాని తండ్రి నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు కానీ నాకు ఎత్తుకపోను కొడుకులు కానీ నాకు ఏడవడానికి బిడ్డ లేదు ఓ జంగవయ్య. అందుకే అన్నరయ్య, బిడ్డ లేని సావు చావరాదు, సున్నాయి లేని లగ్గం చేసుకోరాదన్నారు. ఆడవిల్ల సంతానము కొరకు తండ్రి అల్ల రాజ్యాలు కొల్ల దేశాలు తిరిగిన కొల్లారి పళ్ళు కట్టుకొని నేను కోటి నీతులు తిరిగినా దేవుడా, ఆఖరికత్త ఈ పాడబడ్డ గుడి లోపల నేను చూసినవా తపస్సు చేస్తా ఉన్నా.
అగో అయ్యో నా బిడ్డ, నా బిడ్డ ఓ ఎలనాగదేవి, కడుపులోన బిడ్డ ఆడవిల్ల సంతానం ఉన్నది బిడ్డ, ఫలం ఉన్నది కానీ ఫలములో నీకు ఫల సిక్కులున్నాయమ్మా. అగ ఒకవేళ నా బిడ్డ నీకు ఆడపిల్ల జన్మించిన మాట ఉంటే నీ బిడ్డ చూడబోతే మూల నక్షత్రంలోన నీ బిడ్డ పుడుతుంది. తల్లి గండాన ఉన్నది, తండ్రి గండాన ఉన్నది, ఊళ్ళ గండాన ఉన్నది, పల్లెల గండాన ఉన్నదమ్మా. ఆడపిల్లను కనుడు నీ వంతు ఉన్నది కానీ నువ్వు పెంచనోసుకోలేవమ్మా. నీ కడుపుతోని బిడ్డను కంటావు కానీ నీ చేతులార పెంచుకో బిడ్డ. ఇవ్వంటే సంతానా విత్తరామా రామ, నేను లేదంటే వెళ్ళిపోతా రామా రామ.
లేదంటే వెళ్ళి
ఓ బిడ్డ ఎలనాగా.
అయ్యవో జంగవయ్యవో బిడ్డ, నీ గర్భాన సంతాన ఫలం ఉన్నదమ్మా. నీ కడుపున పుట్టిన బిడ్డను నువ్వు పెంచనోసుకోలేదు, కననోసుకున్న వంట ఉన్నాడు. అమ్మ ఓ ఎలనాగదేవి, నీ బిడ్డ నీ గర్భాన పుట్టిన నీ బిడ్డ నీ ఇంటి లోపల ఉంటే నీకు అష్ట దరిద్రం ఉన్నది తల్లి. నీ బిడ్డని ఎవరన్నా సాదుకుంటే వాళ్ళకు చూసిన అష్టలక్ష్ములు ఇంటి లోపల ఉన్నట్టు గాని కనని అంతి కాని బిడ్డ పెంచని వంతి కాదని చెప్పి జంగవయ్య పలుకుతున్నవయ్యా. తండ్రి ఓ జంగమయ్యా, కొడుకుల కన్నా తల్లి అనుకోవాలి, నేను బిడ్డల కన్నా తల్లిని అనిపించుకోవాలి తండ్రి. ఎట్లా ఉన్న మంచిది, నా గర్భాన పుట్టిన తెల్లారి నా బిడ్డని ఎవరికన్నా దానం చేస్తే ఎవరింటి లోపల పెరిగినా నా బిడ్డే అంటారేమా. అయినా పర్వాలేదు తండ్రి, నాకు సంతాన ఫలం ఇయ్యమంట ఉన్నదా.
అయినా పర్వాలేదు తండ్రి, సంతానం ఇవ్వనప్పుడు కాదేవ దంగమయ్యా. చలో దేవా దేవారా దేవా దంగమా, చలో దేవా దేవారా దేవా దంగమా, చలో దేవా దంగమా ఆ దేవా దంగమా.
ఆ దేవాదంగా సంకాదోలాల చెయ్యబట్టేనా సంతల బాలమ్మ చేతుల పట్టేనా.
ఇక సంకదోలా దెయ్య పెట్టేనా, ఇక సంతల బాలము ఇక చేతుల పట్టేనా. అలరే దేవదంగమయ్య మాటలు మంత్రాలు మరిచెట్ల కిరియలు చదివినాడు. ఇక సంతాన బాలమవ్వ జంగమయ్యా, ఇక పడవమ్మ కన్న బిడ్డ ఎలనాగదేవి.
సంతాన బాలమయ్యా జంగమయ్యా, కన్న బిడ్డ నాగదేవి.
అయ్యయ్యో నా బిడ్డ ఎలనాగ అమ్మ అన్నప్పుడు అమ్మవారు ఎలనాగ కళ్ళు మూసింది, కాకి పిల్లోల నోరు తెరిసింది బిడ్డ పిల్లోలనమ్మ. ఇక అంగిడందు బలమవ్వ జంగమయ్యా,
బాలమయ్యా జంగమయ్యా,
ఇక బలవల్ల అయ్య వడ్డే జంగమయ్యా.
పరవల్లయ్య అంటే జంగమయ్యో.
అలరే దేవదంగమయ్య అంగిడందు సంతాన బలం వేసిండు. ఇప్పుడు నేను బ్రాహ్మణ వేషం నేను వచ్చిన, ఒకవేళ నేను లోకాల శంకరణ ఏర్పడి చేస్తే అయ్యా కష్టం తప్పించి సంతానం ఇవంటది అని ఆ కన్నబిడ్డ కళ్ళు మూసుకొని ఉండంగానే మటమటాన మాయమైండు. శివపూరి పడ్డవల పుట్టిండు జంగమా.
అమ్మవారు ఇలా నాగదేవి సంతాన బలం వేసినప్పుడు నా బిదాక ఫలం నాటకపోయింది కనుక అరరే అమ్మవారు ఎలనాగదేవి కళ్ళు తెరిచి చూసేవారు కల్లా సంతాన ఫలము కనబడతలేదు, ఆ బ్రాహ్మణయ్య కనబడతలేకపాయే. ఇంతెల్ల మీ జంగమయ్యా ఎటువేండి కావచ్చునని చెప్పి తూర్పు పరమణ ఉత్తర దక్షిణ నాలుగు కాండాలు పారు చూస్తే ఆ బ్రాహ్మణి జాడలేకపాయనా. గగనమందు చూస్తూ ఉంటే జంగమయ్య గనగన గనగన గంట కొట్టుకుంటే బొమ్మ జగ్గు పట్టుకుంటే తెల్లని దెబ్బలు తేలిపోతూ ఉన్న నల్లని మగుళ్ళు నడిచిపోతూ ఉన్నాడా.
తండ్రి, నేను రాజ్యాలు తిరిగాడి రంకుపారు జంగమనుకున్న, నేను దేశాలు తిరిగేటి దేవపారు జంగమనుకున్న తండ్రి, ప్రత్యక్షంగా నువ్వు చేరవచ్చి నాకు ముందు జరిగేటి కర్మకాశారం నాకు చెప్పిన బిడ్డను ఓడిగట్టి పేనవా మనసార పరమాత్మను వేడుకున్నది ఆ తల్లిరా. బిడ్డ పుడితే వచ్చేటి కండం నా భర్తకు చెప్తే నా భర్త బాధపడతాడు కావచ్చు, నా భర్తకు చెప్పనన్నది ఆ మాట మది లోపల దాసుకున్నది ఆ తల్లి. అమ్మవారి ఎలనాగా మనకు మనకు మీ తెల్లకు పోదామన్నదా. అరడే రామ రామ సీత రాఘవ రామ రామ రామ,
రామ రామ సీత రాఘవ రామ రామ రామ
అరడే తిరియాలి బ్రహ్మాదేవా రామ రామ రామ,
సిరియారి బ్రహ్మదేవ రామ రామ రామ
అల్లు భార్య భర్తలిద్దరే రామ రామ రామ,
భార్య భర్తలిద్దరే రామ రామ రామ
అల్లువద ఉన్నారమ్మా రామ రామ రామ.
అల్వాల ఉన్నారమ్మా రామ రామ రామ.
పుల్లు మళ్ళీ దాటిల్లు ఊరి ఏడవాతిల్లు పళ్ళు మళ్ళీ దాటిల్లు, మరి అదిగో వల్ల పట్టవు పల్లెకు దేవరవద్ద ఉన్నారా.
అరే రే రే ఆ
అది శివకలకి పూరి పట్టవే రామ రామ రామ,
శివకలికి పట్టమే రామ రామ రామ
అల్లు చేరవద్ద ఉన్నారమ్మా రామ రామ రామ.
చేరవద్ద ఉన్నారమ్మా రామ రామ రామ.
భార్య భర్తల తద్ది పురుషులు చేరవద్ద ఉంటే మరి పనుకు పనుకు మిద్దెల్ల బంగారి బోనాలల్లో ఉన్నారు వాదాసి మాక నీళ్ళ కళ్ళ చూసిల్లు. అల్లు చెమ్ముదాని ముత్యములరా రామ రామ రామ,
అరే రే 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 జమదారి ఉదకమన్నారా రామ రామ రామ.
అల్లు చేతులని వల్లి వడ్డిరా రామ రామ రామ,
చేతులని వల్లి పట్టరా రామ రామ రామ.
అల్లా ప్రాదాలు అడుగుతున్నారే రామ రామ రామ.
ప్రాణాలు కడుగుతున్నారే రామ రామ రామ.
దాది వల్ల చేరవద్దు నాయన భార్య భర్తల సదిమ్మ పురుషుల ఇద్దరు ప్రాదాలు కడిగిళ్ళు పాదాలు కడిగి నీళ్లు పై చల్లుకున్నారా.
అరే రే రే ఆ
పనుకు పనుకు మిద్దళ్ళకు బంగారు బణలకు రాని వద్ద ఉన్నారా. పనుకు పనుకు మిద్దళ్ళకు బంగారి భవనాలకు రాని వచ్చినప్పుడు గనక అందుకే అన్నారవ్వా, కక్కచ్చిన యాగది కళ్యాణం వచ్చిన యాగది పాపం ఉన్నదాగది ఫలం ఉన్నదాగదన్నారు. ఇలా నాటి వారికి 9 నెలలు కానీ వలనాడు సక్షకాలం ముచ్చట కాబట్టి అలనాటి వారికి 9 గడియలు అమ్మవారు గడియలడ్డ రెండుతున్నాయా.
అయ్యయ్యో 9 గడియల్లా గట్ల దూర్పాల పిండములు గట్ల చూసినవ తల్లి సాపోల దల్లడీలుతున్నది. అమ్మమ్మ నేనాగలేనే మాయమ్మ జనమైతే నేను తాళలేను. ఓ ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ ఎగరమ్ము గక్కేనే కొమ్మ.
ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ ఎర్రమ్మ గగ్గెల కొమ్మ.
చుట్టాలు బంధుకూలారా మాయమ్మ చుట్టూ కూసుండరే కొమ్మ.
ఉండాలి బొమ్మ
ఎంత రంగుల పిండమమ్మో అమ్మమ్మ నేను ఆగలేనే.
అమ్మమ్మ నేనాగలేరే
మంత్రసల్లా విలువరమ్మా మాయమ్మ మంత్రించి జలం ఇవ్వరమ్మా.
మంత్రదాన విలువరమ్మా మాయమ్మ మంత్రించి జలవీయరమ్మా.
తలకురులు ఇడవరమ్మా తెచ్చి నోటికందివ్వరే కొమ్మా.
అందివ్వాలే కొమ్మ.
ఎవరమ్మా మాయమ్మ నోటిగా నివ్వాన కొమ్మ.
చుట్టాలు బంధువులు చుట్టూ కూర్చున్నారు మిద్దెల మేడల సాపాల తల్లడీల పట్టరు. దైవమా
అయ్యా అమ్మమ్మ రెండు తాడలేరే మాయమ్మ సెలవైతే గడియాగలేరు.
ఎంత రంగుల పిండమమ్మా మాయమ్మ ఎగరమ్ము కెక్కెర కొమ్మ.
నువ్వమ్మ మాయమ్మ ఎదురమ్మ గట్టాయ కొమ్మ.
ఎంత రంగుల పిండమమ్మ మాయమ్మ ఎర్రమ్మ కక్కార కొమ్మ.
హరహర మాదేవా.
అమ్మా దొరసాని ఏమైందమ్మా ఇవాళ ఎందుకో ఇంటి లోపల ఉన్నావు?
ఎవరు నేనా?
నువ్వే.
ఇంటి లోపల ఎందుకున్నావంటే అమ్మా ఓ దాసిలారా, ఇవాళ నాకు గట్ల చూసినవా కడుపుల పిండాలు కదిలి ఆడుతున్నాయమ్మా.
ఆ
వెంటనే వెళ్ళిపోయి మంత్రసాన్ల తీసుకొని వచ్చి గట్ల చూసినవా ఇయ్యాల జన్మనియ్యాలి నా బిడ్డకు అనుకోని గట్ల తల్లి
అమ్మా ఎవరు మంత్రకాళ్ళు కావన్నా?
మంత్రసాని.
ఆహా, మంత్రసాని తీసుకురమ్మంటావా అని చెప్పినప్పుడు గటువంటి దాసి బిడ్డల ధర్మకాంతను మంత్రసాని వాడాలు వెళ్ళిపోయినారు.
అవునవును.
మంత్రసాని నెమ్మడి పెట్టుకొని అదే శివకలిగిపురి పట్నం లోపల నడి ఊరి లోపల ఉన్న రాజుగారి మిద్దెల మేడలకు అగో మంత్రసాని చేరవచ్చినది. అమ్మా ఓ దొరసాని ఎలనాగమ్మ, పొద్దులు పడ్డాయా తల్లి?
పడ్డాయి పడ్డాయి.
అగోగన శాపోలగా తల్లి తల్లడిల్లుతున్నదమ్మా.
గట్ల మంత్రసార్లు వచ్చి గట్ల చుట్టాలు బాంధువులు చుట్టూ కూసున్నారే అమ్మ మిద్దల్ల మేడల్లా సాపోల తల్లి తల్లడి ఈలుతున్నది. హరహర మాదేవా హరహర మాదేవా శంభో శంకరా శంభో శంకరా పొట్టల బాలానే కొర్రాడుతున్నదా.
అరరమాదేవా శంకరా కొర్రాడుతున్నాదా కొలబా
ఆ 9 నవసూత్రాలు పంచాది బాలానే ఆ బాలా పుట్టంగా బ్రహ్మణ మొదలేనా ఆ సుక్కలు వెగటీలే సూర్యుడు కైమారే చంద్రుడు మబ్బులా మబ్బులా వచ్చేనా బాల ఉట్టంగా ఆకాశం ఎర్రబడి ఆరు మతములు ఒక్కటాయరో.
సూర్యుడికాయ మాలే
తల్లి ఎడమ పాదాము తల్లి ఎన్నులదన్నేనా ఆ కూడి పాదాము తల్లి నాబులదన్నేనా ఇక పలపల నాబులే ఏ పలగాదన్నేనా పలపల నాబులు పలగదాన్ని బాల బయట వాడంగరో. మరి చూసినవా చుట్టూ నాలుగు పల్లెలకు గట్ల అగ్గి తలుగుతున్నదా.
బల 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 కంటోలియా బాల కలమలా పడ్డదా. పాల పుట్టిన ఆ గడియ లోపల ముక్కాన 3 గడియల ఆ తల్లి మూర్చపోయింది కనుక ఆ తల్లి మూర్ఛ తెలుపుకొని అమ్మవారు చూసినవా కన్న బిడ్డని చేత పడతా ఉంటేనవ్వా ఆ తల్లి నాగదేవికి రామాయమ్మ కడుపు లోపల గుళ్ళు బుగుళ్ళు అయితంది, ఎములొల్లు కనబడ్డట్టు అయితంది, వచ్చిపోయే ప్రాణమైతే ఉన్నది. ఈ తల్లి మధ్యలావు ఇట్లా ఉండంగా చూసినవా శివకలికిపురి పట్నం లోపల గనక ఒక పక్క వాడలకు వాడలు కాలిపోతున్నాయి, యావుల మందల్ల యావులు మరణమైతే ఉన్నాయి, మేకల మందల్ల మేకలు మరణమైతే ఉన్నాయి, బర్రెల మందల్ల బర్రెలు మరణమైతే ఉన్నాయా. ఊళ్ళో ఉన్న ప్రజవారు రాజుగారు చూసినవా పాలేరు వాళ్ళు కూడా అయ్యో రాజవర్యా ఇది ఏమి మాయవో రాజవర్య అని చెప్పి రాజుగారి వద్ద కల్లా చేరవచ్చిరా, రాజుగారి వద్ద కల్లా చేరవచ్చిరా.
రాజుగారి వద్ద కన్నా చేరవచ్చును, రాజుగారి వద్ద కన్నా చేరవచ్చునా?
రాజవో కోటయ్యా కోటయ్యా
రాజా కోటయ్యా కోటయ్యా,
ఇది ఏమి కలమాయ రాజవర్య అని చెప్పి పలికే వారు కల్లా రాజు ఎలమ కోటయ్య ఏము చెప్పలేకపోతా ఉన్నాడు.
అరే రే రే,
ఇక జాలగుండ జల్లువానే గారాదుకో,
జాలగుండ చల్లవానే గారాజుకో,
గుండెలకు బిల్లువానే నారాయణ.
గుండెలకు బెల్లవానే నారాయణ.
అయ్యా ఓ ప్రజలారా లోకులారా, అలరే 33 కులములు 18 జాతుల మంది చేరవచ్చి అయ్యా రాజవర్య, ఇయ్యల్ల ఈరోజు మన శివకలికిపురి పట్నం లోపల ఆవులు చచ్చిపోతున్నాయి, గోవులు చచ్చిపోతున్నాయి, వాడలకు వాడలేదు కాలిపోతున్నాయి అయ్యా అనిగా ప్రజవారందరూ చేరవచ్చి రాజుతోని చెప్పుకుంటుండే.
అయ్యో ప్రజలారా లోకులారా, అరే రే, అవును.
ఆ రాజు ఎలమకోటయ్యా, అరరే ఇదేమి కలిమాయ ఈశ్వరుని తోడు.
మరి రాజుల్ని రాజు ఎలమ కోటయ్యరా, ఇంతమంది ప్రజవారజ్జుని నేను ఏమో చెప్పాలని చెప్పి గిరగీద రాజవర్య రాజురా అది ఎక్కడెళ్ళిపోతా ఉండు రామ రామ.
ఎక్కడెళ్ళిపోతా ఉండు రామ రామ,
హే అయ్యి పనుకు పనుకు మిద్దాలన్నా ఓ దేవుడా, పనుకు పనుకు మిద్దెళ్లకు బంగారీ భవనాలకు రాని మధ్య వారకల్లా అమ్మవారు ఎలమ నాగమ్మ గా బిడ్డనెత్తుకున్నది.
పలక పలక మెచ్చలన్నా ఓ దేవుడు. అరే రే,
అయ్యో బిడ్డ నా గర్భాన పుట్టిన బిడ్డ నిన్ను పట్టుకుంటే నాకు అగుళ్ళు భూగుళ్ళు అయితే ఉన్నదా,
ఆగల్ల బాగల్ల అయితే ఉన్నదా,
అచ్చబయ్య ప్రాణం వల్ల వైతున్నదా,
అచ్చమయ్య ప్రాణం వల్ల
భార్య ఏడుతుడు కళ్ళ చూచిండుగా రాజు అచ్చాడు రాజుగా భార్య కళ్ళ పడ్డప్పుడవ్వా, అయ్యో నా భార్యకు ఏమైంది అవద్దున చెప్పి గిరగిరా రాజు కోటయ్యా,
రాజు కోటయ్యో,
అది భార్య వద్ద కదే ఓ దేవుడా,
భార్య వద్దకొచ్చే ఓ దేవుడా, అనాథా
బామా ఓ ఎలనాగదేవి ఎందుకే నా భార్య ఎడతన్నవన్నప్పుడు మరి అయ్యో నా ప్రాణేశ్వర, మనకు బిడ్డ పుట్టింది నాదా, బిడ్డ పుట్టిన ఈ గడియ లోపల నాకు అగుళ్ళు పుగుళ్ళు అయితుంది నాద, నాకు వచ్చపోయే ప్రాణమైతే ఉన్నది నాదా, నా ప్రాణం పోతుందేమో ఓ నాదుడా,
అరే రే నా ప్రాణం పోతదేమో ఓ నాదుడు,
నా బిడ్డ అర్థమవుతుందయ్యా ఓ నాదా.
బిడ్డ వ్యర్థమైతదయ్యా ఓ నాదా,
భర్త వీరవాడి ఎడతా ఉంటే మరిగా భర్త ఎలమ కోటయ్యా బాబా ఎందుకొరకు ఎడతామని చెప్పి గా బిడ్డనెత్తుకుంటాడు కోటయ్యా.
బిడ్డలెత్తుకుంటాడే కోటయ్యో.
గా బిడ్డని ఎలమ కోటయ్య ఎత్తుకున్నప్పుడే మరి ఆ భార్యకు ఏ ప్రకారమైందో ఎలమ కోటయ్యకు కూడా కడుపుల అగుళ్ళు బూగుళ్ళు వైతున్నదా,
అరే రే రే, ఆగల్ల బాగల్ల అయితే ఉన్నదో,
అద్దబయ్య ప్రాణం వల్ల వైతున్నదా.
అచ్చమయ్య ప్రాణం వల్ల అవుతున్నదా,
అమ్మా బామనా చిన్నదావు నా భార్య,
బాబరా చిన్నదానా నా భార్య
నా ప్రాణం వల్ల పోతుందేమో ఓ బామా,
ప్రాణం వల్ల పోతుందేమో నా భార్య.
కొడుకనా కొడుకులారు ఎక్కడున్నారా కొడుకా అని చెప్పి పేరు పెట్టి కొడుకులా పిలువనంపుతున్నాడా.
అరే రే రే రే,
ఇంతటితో ఎరుకల నాంచారి రెండవ భాగం పూర్తయినది. రెండవ భాగంలో ఎరుకల నాంచారి జన్మించినది. ఒగ్గు కథ చెప్పేవారు ప్రధాన కథకులు కర్రె రమేషు, సహాయకులు గుంటి పర్వతాలు, బొప్పనపల్లి రవి, డోలు వాయిద్యం కర్రె వెంకటేశు, సహాయకులు కర్రె బీరేషు, అరవిందు. మాది మంచిర్యాల జిల్లా bhimini mandal వీగామ గ్రామం. మంగళమాని పాడారమ్మ మా మల్లేశ్వరునికి మంగళ జ్యోతులెవరో అమ్మ.
మంగళవాని పాడారమ్మ మా మల్లేశునికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
ఆ సింగాపూల వాసుడమ్మ మా మల్లేశ్వరుడు అందమైన సొమ్ములు పెట్టినాడా.
ఆ శృంగాపురవాసుడమ్మ మా మల్లేశ్వరుడు అందమైన సొమ్ములు పెట్టినాడా.
గొల్లాగే తమ్మ బాలాయముడు దేవాకి దేవా ఎల్లాలో కాల పాలపరుడు.
యముడు లోకాల యముడు.
ఆ గొల్లగేదమ్మ బాణాయముడు దేవాకి దేవ ఎల్లాలో కమల పాల పరుడు.
అరే 1 2 3గా 3 2 6గా 6 6 12గా ఆరాధే గురు రాజా
3గా 6గా 12గా
జయ మంగళము ఆరాధే బాబు రాజా.
అయ్యో వారధి గురు రాజా జయ మంగళము ఆరతి బాబు రాజా.
అరచెట్టు ఆరమాకులు పంపి ఎవరవల్లి కొడుక నీ గారది, అక్కరో మంకాల నీ గారది, అయ్యల్ల బీరయ్య నీ గారది, పోయిడా బోగన్న నీ గారది, బొక్కల నాగన్న నీ గారది, ఊగేటి బదవయ్య నీ గారది, ఉంగరాల జోగయ్య నీ గారది.
నీగారది నీగారది నీగారది.
మంగళవాని పాడారమ్మ మా ఐలవోని మల్లన్న స్వామి మంగళ జ్యోతులెవరోయమ్మ.
అయ్యా మంగళవారి పాడారమ్మ మా ఐలవోని మల్లయ్య స్వామికి.
మంగళం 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 నీరాజనం మంగళం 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 నీరాజనం. ఇదిగో.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.